కమర్తపు మురళి గారిని ఈ సభను ఉద్దేశించి ప్రసంగ.
గారికి, అదేవిధంగా ఈరోజు ముఖ్య అతిథిగా విచ్చేసిన మరి మరో దాదాపు లక్ష నలభై వేల రూపాయల విలువైన ట్రై మోటార్ సైకిల్ని మరి నాగేశ్వరరావు గారికి, ఆయన గారు అడ్వకేటు, మరి అనుకోకుండా ఆయనకి వికలాంగులుగా దివ్యాంగులుగా మారిండ్రు, తెలంగాణ ఉద్యమకారుడు కూడా. మరి వారు గతంలో మంత్రి గారిని అడిగి ఉన్నారు, అది గుర్తుపెట్టుకొని శరత్ గారు ఈరోజు లక్ష ముప్పై నలభై వేల రూపాయల విలువైన motor cycle, tri motor cycle ఇవ్వడం అంటే మామూలు విషయం కాదు. దీనికి ముఖ్య అతిథిగా హాజరైన అన్న జిల్లా అధ్యక్షులు, కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులు పువ్వాల దుర్గాప్రసాద్ గారికి, అదేవిధంగా మా గౌరవ కార్పొరేటరు పైడిపల్లి సత్యనారాయణ గారికి, అన్న ఓబీసీ చైర్మన్, జిల్లా ఓబీసీ చైర్మన్, కాంగ్రెస్ చైర్మన్ అన్న వీరభద్రం గారికి, పుచ్చకాయల వీరభద్రం గారికి, అదేవిధంగా మా అన్న రామకృష్ణ గారికి, హాజరైనటువంటి ఈ డివిజన్ సంబంధించిన నాయకులందరూ కూడా పేరు పేరు నమస్కారాలు. ముఖ్యంగా మంత్రి గారు తుమ్మల నాగేశ్వరరావు గారు నిన్నే చెప్పారు, ప్రెస్ మీట్ పెట్టి మరీ చెప్పాము, మనం ఎవరిని కూడా అడ్డగోలుగా డబ్బులు ఖర్చు పెట్టి ఫ్లెక్సీలు కానీ కేకులు కానీ హడావుడి చేసి బాంబులు కానీ కాల్చి డబ్బులు వేస్ట్ చేయొద్దని మంత్రి గారు ఇప్పటి నుంచి కాదు, గత ఇరవై సంవత్సరాల నుంచి నేను నాకు అనుబంధం ఉండి అప్పటి నుంచి చెప్పేది, ఎప్పుడైనా ఫ్లెక్సీ పెడితే ఎందుకు అని చెప్పేసి మంత్రి గారు అరుస్తూనే ఉంటారు, దానివల్ల ఉపయోగం లేదు, పేదవాళ్ళకు ఉపయోగపడేది అని చేయమంటారు. అట్లనే ఈరోజు చాలామంది నాయకులు, చాలామంది కార్పొరేటర్లు కూడా డివిజన్లలో కానీ ఖమ్మంలో ఉన్నటువంటి బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ అన్నీ ఎక్కడైతే హాస్టల్ ఉన్నాయో, అదేవిధంగా వృద్ధాశ్రమం కానీ దివ్యాంగుల దగ్గరికి వెళ్ళి చాలామంది మరి చాలా కార్యక్రమాలు చేసి, ఇప్పుడే మేయర్ గారు కూడా మన మా దగ్గర ఉన్న పోలియో హోమ్లో కూడా కార్యక్రమాలు చేసి వస్తున్నారు. అంటే అందరు నాయకులు కూడా మంత్రి గారి పిలుపు మేరకు మరి సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. అదేవిధంగా మరి ఈరోజు ఇంత పెద్ద ఎత్తున మా శరత్ గారు చేయటం మరి ఖమ్మంలోనే హైలైట్ ఇది. మంత్రి గారి రోజు గుర్తుండిపోయే ఇది, ఎందుకంటే మంత్రి గారి పుట్టినరోజున గుర్తుండిపోయే కార్యక్రమం చేస్తున్న శరత్ గారికి, ఈ డివిజన్ కూడా మరి శరత్ గారికి మొన్ననే సుడా నిధుల నుంచి యాభై లక్షలు వచ్చినాయి, గతంలో కూడా వచ్చినాయి. అంటే వెంటనే మంత్రి గారి దగ్గరికి వెళ్ళి ఏదన్నా పని ఎమ్మటి చెప్పి రోడ్లు, మరి ఈ మూడేళ్లలోనే ఇన్ని రోడ్లు వచ్చాయి, గతంలో ఉన్నాయా మీకు? నాకు తెలుసు, నేను తిరిగాను, రెండు వేల పదహారు నుంచి ఇక్కడ తిరిగాను, ఇన్ని రోడ్లు లేవు. మరి మీ కార్పొరేటర్ గారు వచ్చిన తర్వాతనే పట్టుబట్టి, గత ప్రభుత్వంలో అంతే పట్టుబట్టి, ఇప్పుడు వచ్చిన ప్రభుత్వంలో కూడా పట్టుబట్టి తీసుకొచ్చుకుంటాడు. నిజంగా అంటే పని చేయాలనే నాయకుడు ఉంటే అది అదృష్టం, మనకి దొరకడం అదృష్టం. ఇవాళ రేపు మరి అరవై మంది కార్పొరేటర్లు, దాంట్లో ఒక పది పదిహేను ఇరవై మంది కార్పొరేటర్లు సొంత పనిలాగా చేసుకుంటున్నారు. దాంతో ఏంటంటే ప్రజలతో ఉన్న వాళ్ళు ఎప్పటికి కూడా రాజకీయాల్లో రాణిస్తారు. ఇప్పుడు ఆయనకి డబ్బులన్నీ ఖర్చు పెట్టి ఆయనకి వ్యాపారాన్ని వదిలిపెట్టుకొని చివరికి ప్రజాసేవలో వాళ్ళది రాపర్తి కుటుంబం అంటే తెలుసు, రాపర్తి రంగారావు గారు మన మున్సిపల్ చైర్మన్గా చేశారు, బ్రహ్మాండమైన పేరు సంపాదించుకున్నారు కాంగ్రెస్ పార్టీలోనే. కాబట్టి ఈ మంచి కుటుంబం వాళ్ళది, ఒక పేరున్న కుటుంబం కాబట్టి రాపర్తి నగర్ అనే పేరు పెట్టారంటే మన కుటుంబం మీద గౌరవం ఉంటుంది. అలాంటి కుటుంబం నుంచి వచ్చింది కాబట్టి రేపు మీరందరూ కూడా ప్రోత్సహించాలి, ఆయన అంటే ఎంట ఉండాలి. రేపు రాబోయే రోజుల్లో ఆయనకి భవిష్యత్తులో మీరందరూ అండగా ఉంటారని కోరుకుంటూ మరి ఈ కార్యక్రమం ఈ సందర్భంగా మా మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారికి మరి నిండు రాజకీయాల్లో మరి ఇప్పటికీ మరి నలభై సంవత్సరాలు రాజకీయాల్లో ఉన్నారు, ఇరవై సంవత్సరాలు మంత్రిగా పనిచేశారు. ఇంకా రాబోయే రోజుల్లో కూడా ఉజ్వలమైన రాజకీయంగా ఇంకా ఇంకా చాలా ఎదిగారు. ఇంకా ఆయన గారు చేయనిదంటూ ఏం లేదు, అభివృద్ధి లేదు, చేయని పోస్టు కూడా లేదు. కాబట్టి ఇంకా రాబోయే రోజుల్లో ప్రజలకు ఇంకా మంచి సేవ చేసుకునే అవకాశం ప్రజలు కల్పించారు కాబట్టి ఆ విధంగా ఉండాలని కోరుకుంటాను. ఈ అవకాశం ఇచ్చిన
thank you అన్న, thank you very much. మన ముఖ్య అతిథి లో మీ కాంగ్రెస్ లో ఉన్నప్పటి అన్న కొనసాగుతూనే ఉన్నారు. కావున ఈరోజు ముఖ్య అతిథిగా వచ్చినందుకు మా యాభై ఏడు డివిజన్ తరపున మా తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ అన్న మీ అమూల్యమైన సందేశాన్ని ఇవ్వాలి.
దానికి అధ్యక్షుడిగా వ్యవహరిస్తూ ఈ కార్యక్రమ రూపకల్పన కూడా చేసినటువంటి మిత్రుడు, సోదరుడు, ఈ ప్రాంత కార్పొరేటర్ శరత్ గారికి, అలాగే నాతో పాటు ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి మరొక మిత్రుడు సోదరుడు మురళి గారు. ఆయన డిజిగ్నేషన్లు చాలా ఉన్నాయి అని చెప్పాలంటే అది ఇబ్బంది మురళి మురళి గారికి, అట్లాగే బీసీసీఎల్ అధ్యక్షులు వీరభద్రం గారికి, సత్యనారాయణ గారికి, రామకృష్ణ గారికి, అట్లాగే ఈ కార్యక్రమం చేసుకోవటానికి శరత్కి కొండంత అండగా ఉన్నటువంటి వారి మిత్ర బృందం, అలాగే వారి కుటుంబ సభ్యులు, అలాగే వారి కార్పొరేషన్ డివిజన్లో ఉన్నటువంటి వారి అభిమానులు అందరికీ కూడా జిల్లా కాంగ్రెస్ పార్టీ తరఫున ముందుగా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాం. చాలా సంతోషం. మచ్చలేని మక్కన్నటువంటి మన వ్యవసాయ శాఖ మాచులు తుమ్మల నాగేశ్వరరావు గారి జన్మదినాన్ని పురస్కరించుకొని ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి వారికి పేదలకు సాయం చేసేటటువంటి ఆలోచన, నిరంతరము అభివృద్ధి కార్యక్రమాలకి ఒక మంచి కానుక ఈరోజు ఈ దావా నాగేశ్వరరావు గారికి ఈ వెహికల్ ఇవ్వటం అనేది వారికి ఇస్తున్నటువంటి నిజమైన బహుమతి అన్నమాట. అది పుట్టినరోజు కానుక. ఎందుకంటే మానవ సేవే మాధవ సేవ అని భగవంతుడికి సేవ చేసేదానికంటే కూడా ఇబ్బందుల్లో ఉన్నటువంటి మానవుడికి సేవ చేస్తే భగవంతుడికి చేసిన దానికంటే కూడా ఎక్కువ అది సేవగా భావించాల్సిన పరిస్థితి ఉంటుంది. మరి శరత్ ఈరోజు అంత గొప్ప కార్యక్రమాన్ని తీసుకొని ఈ నాగేశ్వరరావు గారికి, అంటే ఆయన చేసే ఈ కార్యక్రమం నాగేశ్వరరావు గారి ఉన్నత కాలం సుఖంగా ఆయన ప్రయాణం చేసుకోవటానికి, ఆయన అవసరాలు తీర్చుకోవటానికి అనువైనటువంటి కార్యక్రమాన్ని తీసుకోవటం చాలా సంతోషం. శరత్ మొదటి నుంచి కూడా నాకు కూడా యూత్ కాంగ్రెస్లో ఉన్నప్పటి నుంచి కూడా బాగా తెలుసు. నాకు రంగారావు గారితో కూడా బాగా పరిచయం ఉంది. అంటే నేను నేను కూడా దాదాపు నలభై సంవత్సరాల నుంచి కాంగ్రెస్ పార్టీలో సర్పంచ్ చేశాను మా వైరాకి, నా సొంతూరు వైరా. పార్టీ పట్ల నాకు బాగా కాంగ్రెస్ పార్టీ అంటే వేరే అభిమానము. ఎవరో ప్రోత్సహించితేనో లేకపోతే ఎవరి కోసమో కాదు, నా సొంతంగా కూడా నాకు ఆ పార్టీ మీద అభిమానం ఉంది. కాబట్టి ఈ రోజు వరకు ఎప్పుడు పార్టీలు మారటం కానీ లేకపోతే పార్టీలలో నుంచి వేరే వాళ్ళ పక్కన కానీ ఒక దళిత నాయకుడైనటువంటి భట్టి విక్రమార్క గారి నాయకత్వాన్ని ఎంచుకొని ఆయనతో పాటు ఈ నలభై సంవత్సరాలు రాజకీయంగా ఉండి నేను షరతు ఆ సరే ఆయనకున్న ఒత్తిళ్ల మేరకు ఆ రోజు పార్టీ మారాల్సిన పరిస్థితి వస్తే కూడా దానికంటే ముందే పిలిచి నువ్వు కాంగ్రెస్లోనే ఉండు శరత్, మనందరం కలిసి పనిచేద్దాం, కష్టాలు సుఖాలు అనేది మానవ జీవితంలోనే సహజమైనవి అప్ అండ్ డౌన్స్ అనేవి అందరికీ వస్తూ ఉంటాయి. కొన్ని కొన్ని ఎదుర్కోగలగాలి కూడా మనం కూడా. అంటే సరే అప్పుడు ఆయనకి ఏడున్న ఇబ్బందులు నా వైపు నుంచి నేను చెప్పగలిగేది చెప్తా తప్ప ఆయన వైపు పోతేనే కదా ఆ ఇబ్బంది ఏంటో తెలిసేది. సరే అయినప్పటికీ కూడా ఒకవేళ ఆయన పార్టీ పరంగా వేరే పార్టీలో ఉన్నా కూడా అతన్ని సోదరుడిగా, ఎందుకంటే రాపర్తి కుటుంబం అంటేనే కాంగ్రెస్ పార్టీకి వాళ్ళు ఈ ఖమ్మం టౌన్కి అనేక సేవలు. ఎందుకంటే రంగారావు అన్న ఉన్నప్పుడు నగర కాంగ్రెస్ అధ్యక్షుడిగా, యువజన కాంగ్రెస్ జిల్లా అధ్యక్షుడిగా, అట్లాగే మున్సిపల్ చైర్మన్గా అనేక సేవలు అందించినటువంటి కుటుంబం కాబట్టి సరే తాత్కాలిక అవసరాలు ఎటు తీసుకుపోయినప్పటికీ కూడా వాళ్ళు ఉన్నటువంటిది మొదటి నుంచి కాంగ్రెస్ భావజాలంతో ఉన్నటువంటి వ్యక్తిగా శరత్ని నేను ఎప్పుడూ కూడా ఒక సోదరుడుగానే భావిస్తూ ఉంటాం. చాలా సంతోషం శరత్, మానవ సేవ చేసుకునే అవకాశం ఎంతకాలం చేశామనేది కాదు కానీ ఎంత గొప్పగా చేసామనేదే అవసరమైనటువంటి సేవ. మరి ఇందాక మురళి చెప్పినట్టు ఉన్న కొద్ది రోజుల్లో మనం చేసేటటువంటి భగవంతుడు మనకి ఇచ్చిన ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవటానికి మళ్ళీ మళ్ళీ అంటే కొన్ని సందర్భాలలో కొన్ని పనులు చేసిన వాళ్ళని జీవితకాలం గుర్తుంచుకుంటారు. ఈ దేశానికి ప్రధానమంత్రిగా ఎవరు చేశారు అని అడిగితే ఇప్పటికీ ఇందిరాగాంధీ పేరే చెప్తారు, ఇందిరమ్మ రాజ్యమే కావాలంటారు. ముఖ్యమంత్రులుగా ఎవరైనా పనిచేశారని అడిగితే ఎన్టీ రామారావు పేరు చెప్తారు, లేకపోతే రాజశేఖర రెడ్డి గారి పేరు చెప్తారు. ఆ వందల మంది వచ్చుంటారు నాయకులు, కానీ ప్రజల గుండెల్లో చిరస్థాయిగా మిగిలిపోయేటటువంటి నాయకులు కొందరే ఉంటారు. మరి ఈ ప్రాంత అభివృద్ధిలో అంటే ఎవరి స్థాయి వాళ్ళదే, వార్డు మెంబర్ దగ్గర నుంచి మొదలు పెడితే రాష్ట్రపతి దాకా ఏ పదవి చేసినా ఆ పదవికి ఇవన్నీ తీసుకొచ్చేటటువంటి వ్యక్తులుగా కొందరు చిరస్థాయిగా మిగిలిపోవాలా. ఇంకా మిగతా ఈ చాలా ఇబ్బందులు కూడా ఉంటా ఉంటాయి. పరిపాలన చేయటం కూడా అంత ఈజీ కాదు. ప్రతిదీ నేను సర్పంచ్ చేశాను కాబట్టి స్థానికంగా ఉండే ఇబ్బందుల్లో మరి స్థానిక సంస్థలు ప్రజల నుంచి ఎన్నుకోబడ్డోడికి నేను ఏదైనా ఫంక్షన్కి పోతే మా ఊర్లో సర్పంచ్ గారు వచ్చారు, నమస్కారం నమస్కారం రాండి రాండి కూర్చోండి అంటే అబ్బా చాలా మర్యాద ఇస్తున్నారు అనుకునేవాళ్ళం. కూర్చున్న కాడి నుంచి మొదలు పెట్టేవాళ్ళు, ఆ బలుపు ఇదే లేదుగా, ఆ రోడ్డు పోయి లేదుగా, ఆ మంచినీళ్ళు రావటం లేదుగా, ఎన్నిసార్లు వచ్చినా మీ వార్డు మెంబర్లు పట్టించుకోవటం లేదు అని సమస్యల తోరణాలు వేస్తూ ఉంటారు అనమాట మనకి. మరి అది అన్నీ కూడా ప్రజల్లో ఆ పనులు చేసుకుంటూ వీలైనంత వరకు ఆ ప్రజలు ఓట్లేసిన వాళ్ళ మన్నన పొందాలంటే చాలా ఓపికగా అన్ని రకాలు కూడా రాజకీయాలలో రాణించడానికి చాలా కష్టమైంది ఆ పేరు తెచ్చుకోవడానికి. కానీ మరి మిత్రులు స్వార్థం లేకుండా వాళ్ళు వేరు వేరు వ్యాపారాలు చేసుకుంటున్నప్పటికీ కూడా వాళ్ళ పది రూపాయలు ఖర్చు పెట్టి మరి అభివృద్ధి కార్యక్రమాలలో అందరితో మంచుకుంటేనే ఇప్పుడు మరి ఈయన చెప్పినట్టు అన్ని కోట్లు డబ్బులు ఇచ్చారు ఆయనకి. ఇందులో ఏ ఒక్కడికి నచ్చకపోయినా పోలేస్తాడు, మొత్తం ఆయనకేనా మా పరిస్థితి ఏంటని అని తిరుగుతారు. కానీ ఈ అందరినీ మేనేజ్ చేసుకోవాలా, తోటోళ్ళని చేసుకోవాలా, మంత్రుల్ని చేసుకోవాలా, నాయకుల్ని చేసుకోవాలి. ఇంతమందిని అధికారుల దగ్గర నుంచి చేస్తేనే మన ప్రాంతానికి ఆ డబ్బులు వస్తుంటాయి, ఆ నిధులు. మరి అట్లా చేసినందుకు శరత్ని మరొకసారి అభినందిస్తూ భవిష్యత్తులో ఇంకా ముందుకు రావాలని, అట్లాగే మీ అందరి సమక్షంలో ఈరోజు ఈ తుమ్మల గారికి ఆయన ఇచ్చేటటువంటి బహుమతి, ఎందుకంటే ఇప్పుడు తుమ్మల నాగేశ్వరరావు గారు కూడా నలభై సంవత్సరాల నుంచి మంత్రిగా అనేక అసలు ఆయన చేయందంటూ లేదు. మిత్రుడు చెప్పినట్టు ఎన్ని అభివృద్ధులు చేసినా ఎక్కడ ఆయన సొంతంగా మచ్చలేదు. అంటే ఆయన కరప్టెడ్ అనో, లేకపోతే ఆయనకో మెడికల్ కాలేజీ పెట్టుకున్నాడనో, ఆయనకో ఇంజనీరింగ్ కాలేజీ ఉందనో, లేకపోతే ఆయన పెద్ద కాంట్రాక్టులు చేస్తాడనేటటువంటిది ప్రతిపక్షాలు ఏమైనా ఆరోపణలు చేస్తే తప్ప వాస్తవికంగా ఎక్కడా కూడా ఆయన ఎవరికి మరి కనపడే విధంగా ఎక్కడ ఏమి దొరకదనమాట ఆయన లాంటి వాడు. మరి అలాంటి నిరాడంబర వ్యక్తిని ఈ చక్కటి కార్యక్రమంతో ఈరోజు జన్మదిన శుభాకాంక్షలు మీ అందరి సమక్షంలో చెప్పే అవకాశం కల్పించినందుకు మరొకసారి సోదరుడికి, వారి మిత్ర బృందం మొత్తానికి కూడా ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్న వారందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
Thank you అన్న, thank you very much. వ్యవసాయ శాఖ మంత్రులు తుమ్మల నాగేశ్వరరావు గారి బర్త్డే సందర్భంగా మేము ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఆ దేవుడు తుమ్మల నాగేశ్వరరావు గారికి అష్టైశ్వర్య ఆయుర ఆరోగ్యాలతో పాటు మంచి ఇంకా ఎక్కువ లైఫ్ ఇచ్చి ఇంకా ప్రజలకు సేవ చేసే భాగ్యాన్ని కూడా కలిగించాలని ఆ భగవంతుని ఈరోజు కార్తీక పౌర్ణమి సందర్భంగా ఆ భగవంతుని కోరుకుంటున్నాం.
ఈరోజు జన్మదినం జరుపుకుంటున్నటువంటి తుమ్మల నాగేశ్వరరావు గారికి నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు. నాకు ముగ్గురు పిల్లలు, లా చదువుకున్నాను, లా ప్రాక్టీస్ కూడా టూ ఇయర్స్ చేశాను. మా డివిజన్లో ఇంత మటుకి రా మన శరత్ గారు రాకముందు ఒక రోడ్డు కానీ, కనీసం పైప్ లైన్ కానీ ఏది కానీ ఉండేది కాదు. నాకు ఈ యాక్సిడెంట్ అయిన తర్వాత కూడా కొన్ని రోజులు మామూలు రోడ్డు మీదనే మా మా బజార్ వాళ్ళందరం కూడా గడిపినాం. అయిన తర్వాత శరత్ గారు వచ్చిన తర్వాత మాకు పకడ్బందీగా పిల్ల వ్యవస్థ కానీ, ఆ రోడ్డు సీసీ రోడ్డు కానీ, పైప్ లైనింగ్లు కానివ్వండి, ఏ విధమైనటువంటి కార్యక్రమం అయినా కానీ హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్ పూర్తిగా చేస్తున్నారు. ఏ చిన్న కార్యక్రమం బలుపు పోయినా కానీ విత్ ఇన్ సెకండ్స్లోనే మాకు ఈ కార్యక్రమాలు, సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. ముఖ్యంగా నేను నా కుటుంబం తరఫున, నా భార్య, నా కూతురు, కొడుకు ఇక్కడ ఉన్నారు. నేను ఇప్పుడు నాకు ఇంకా నా పని అయిపోయింది, నేను ఎటు పోయే పరిస్థితి లేదు అని చెప్పిన సరికి మొన్న నాకు సీఎం గారు పింఛను ఇచ్చేటప్పుడు అన్న శరత్ అన్న పిలిచి యుగేంద్ర గారితో మొత్తం ఇట్లా సంగతి అని చెప్పి అని చెప్తే ఇక కాలు పట్టుకున్నాను. పట్టుకుంటే డైరెక్ట్గా అన్న శరత్ అన్న ఎవరని చేసిన దాని ప్రకారం ఆయన గారు నాకు ఇది ఒక కొత్త జీవితం, మళ్ళీ నాకు ఇప్పుడు ఇచ్చింది కొత్త జీవితం. ఇక నేను నా కార్యక్రమాల్లో నేను ఇది చేసుకున్నందుకు మీ అందరికీ, శరత్ అన్న గారికి, మీ అందరి తరఫున, నా తరఫున, ఇక్కడికి వచ్చిన వాళ్ళందరి తరఫున నా జీవితాంతం రుణపడి ఉంటానని చెప్పి నేను తెలియజేసుకుంటున్నాను.
రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రులు తుమ్మల నాగేశ్వరరావు గారి పుట్టినరోజు సందర్భంగా మన యాభైయో డివిజన్లో రాపర్తి శరత్ గారు వాళ్ళ టీం అందరూ కలిసి ఈ ట్రైసైకిల్ ఇవ్వటం జరుగుతుంది. ఇది చాలా మంచి విషయం, ఎందుకంటే ప్రజాసేవలో భాగం ఇది. ఏది ఏమైనా సారు పుట్టినరోజు సందర్భంగా ఇవ్వటం అనేది చాలా మంచి కార్యక్రమం. శరత్ని అభినందిస్తున్నా. మనం సార్కి అందరం కూడా సారు ఏ ఆర్భాటాలు చేయొద్దని మనందరికీ నిన్న ప్రెస్ మీట్ చెప్ప పెట్టి చెప్పడం కూడా జరిగింది. కాబట్టి ఇంకా చేయాలనుకున్న వాళ్ళు కూడా చాలా మంది ఆగిపోవటం జరిగింది. కానీ ఇలాంటి మంచి కార్యక్రమాలు నేను ఇప్పుడే స్కూల్లో బుక్స్, ఫ్రూట్స్ అయ్యి వీళ్ళ వీళ్ళ డివిజనే, మురళి వాళ్ళ డివిజన్లోనే సెంట్ మేరీలో ఇచ్చి రావటం జరుగుతుంది. బుక్స్, ఫ్రూట్స్ అవన్నీ ఇచ్చి రావటం జరిగింది. అందుకే కొంచెం లేట్ అయింది. ఈ లోపు ఎవరో వచ్చారు, మాట్లాడుకుంటానే వచ్చేస్తానే ఉన్నా. అయినా ప్రసాద్ గారు, దుర్గా ప్రసాద్ గారు, మురళి గారు వీళ్ళందరూ వెయిట్ చేశారు. సారీ నేను లేట్గా వచ్చినందుకు. అవినాష్ శరత్ని అభినందిస్తున్నా. ఇలాంటి కార్యక్రమాలు ఇంకా మంచి మంచి కార్యక్రమాలు చేయాలని, సేవా కార్యక్రమాలు చేయాలని, అలాగే మన మంత్రి గారు పది మందికి మన ఖమ్మం జిల్లాలోనే మన ఖమ్మాన్ని సస్యశ్యామలం చేయాలని, మన మనందరం కూడా ఆయన ఆయుర ఆరోగ్యాలతో క్షేమంగా కలకాలం మంచిగా వర్ధిల్లాలని చెప్పి మనందరం కూడా మన ఆశీస్సులు అందరు అందరు ఆశీస్సులు మన మంత్రి గారు తుమ్మల గారికి ఉండాలని చెప్పి మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ నాకు అవకాశం ఇచ్చిన శరత్కి thank you.
Thank you అక్క, thank you very much.
ఎవరైనా ఉంటే రండి.
వద్దులేని తుమ్మల నాగేశ్వరరావు గారి నాయకత్వం, వద్దులేని తుమ్మల నాగేశ్వరరావు గారి నాయకత్వం, వద్దులేని కాంగ్రెస్ పార్టీ, వద్దులేని కాంగ్రెస్ పార్టీ,
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
వద్దులేని భట్టి గారి నాయకత్వం, వద్దులేని భట్టి గారి నాయకత్వం, వద్దులేని పొంగులేటి గారి నాయకత్వం, వద్దులేని పొంగులేటి గారి నాయకత్వం, వద్దులేని కాంగ్రెస్ పార్టీ.
ఆయన అనుకున్నాడు.
ఒకసారి ఇటు చూడండి అమ్మ. రాజుగారు ఓకేనా?
నేనేమనలే.
గిఫ్ట్ గిఫ్ట్ తీసుకో, నీ గిఫ్ట్ ఇది.
చేది అన్న, చేది అన్న. Right right right. మంత్రివర్యులు వ్యవసాయ శాఖ మాత్యులు తుమ్మల నాగేశ్వరరావు గారిది ఇలా పుట్టినరోజు సందర్భంగా ఖమ్మం నియోజకవర్గంలో యాభై డివిజన్లో రాపర్తి శరత్ గారు గౌరవ కార్పొరేటర్ వారి ఆధ్వర్యంలో దావా నాగేశ్వరరావు గారికి ఈరోజు మరి దివ్యాంగులు ఆయన గారు ఆయన గారికి ట్రై మోటార్ సైకిల్ దాదాపు లక్ష నలభై వేలు విలువైన మోటార్ సైకిల్ని అందజేయడం జరిగింది. మా మంత్రి గారు పిలుపు మేరకు, అభిష్టం మేరకు మరి గత నలభై సంవత్సరాలుగా రాజకీయ జీవితంలో ఎన్నడూ కూడా హంగులు ఆర్భాటాలు లేకుండా, హడావుడి లేకుండా వారి యొక్క జన్మదినాన్ని జరుపుకుంటారు. మరి నిరాడంబరమైన జీవితం మన మరి మంత్రులు తుమ్మల నాగేశ్వరరావు గారిది. వారు ఏ రోజు కూడా మరి ఆర్భటాలకు పోరు. దాన్ని ఉద్దేశించుకొని ఇలా ఈరోజు ఆయన పుట్టినరోజు సందర్భంగా వారు నిన్ననే ప్రెస్ మీట్ పెట్టి చెప్పమంటే నా నాయకులకు కార్యకర్త అందరూ కూడా చెప్పడం జరిగింది. ఫ్లెక్సీలు కానీ, అదేవిధంగా కేక్ కటింగ్లు కానీ, క్రాకర్స్ కానీ కా అన్నీ వేస్ట్ చేయొద్దు, డబ్బులు వేస్ట్ చేయొద్దు చెప్పేసి వారు చెప్పడం జరిగింది. వారి అభిష్టం మేరకే ఈరోజు S C S T B C minority hostels సంబంధించిన గవర్నమెంట్ హాస్టల్స్ అన్నీ కూడా, అదేవిధంగా మరి వృద్ధాశ్రమాలు, అదేవిధంగా దివ్యాంగులకు సంబంధించిన కేంద్రాలలో మా నాయకులందరూ కూడా ఈరోజు వారి యొక్క సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. మరి రేపు రాబోయే రోజుల్లో మరి నిండు నూరేళ్లు మరి మంత్రి గారికి ప్రజల ఆశీస్సులు ఉండాలి. వారు నిండు నూరేళ్లు జీవించి మరి మన కాంగ్రెస్ పార్టీలో ఇప్పుడు మంత్రిగా చేస్తున్నారు. గతంలో కూడా వారు గత ఇరవై సంవత్సరాల నుంచి మంత్రిగా చేశారు. రాబోయే రోజులు ఇంకా ప్రజలకి చాలా సేవలు చేశారు, అభివృద్ధి చాలా చేశారు. వారికి అలా ప్రజలు గుండెల్లో ఉండరు తుమ్మల నాగేశ్వరరావు గారు. అలాంటి వారికి మనం ఈ జన్మదిన సందర్భంగా వారు నిండు నూరేళ్లు జీవించాలని, రాబోయే రోజుల్లో ఇంకా ప్రజలకు సేవ చేసే అవకాశం కల్పించాలని కోరుకుంటున్నాం. జై తెలంగాణ, జై కాంగ్రెస్.
శాఖ మాత్యులు గౌరవనీయులు రాష్ట్ర వ్యవసాయ శాఖ మాత్యులు తుమ్మల నాగేశ్వరరావు గారి జన్మదిన సందర్భంగా ఈరోజు మా యాభై ఏడు డివిజన్లో రెండు కాళ్ళు యాక్సిడెంట్లో పోయినటువంటి దావా నాగేశ్వరరావు గారికి అంతకుముందు సీఎం రిలీఫ్ ఫండ్ కోసం మంత్రి గారి దగ్గరికి వచ్చినప్పుడు యుగేందర్ గారి కాళ్ళ మీద పడి నాకు బండి కావాలని అడిగాడు. అది ఆ రోజు నా మనసులో పడిపోయి ఏం చేయాలనుకున్నప్పుడు అతనికి బండి తుమ్మల నాగేశ్వరరావు గారి బర్త్డే రోజు ఇద్దామని అనుకుని మురళన్న గారికి అన్న ఇట్లా బండి ఇద్దాం అనుకుంటుంటే తమ్ముడు ఇది మంచి కార్యక్రమం హండ్రెడ్ పర్సెంట్ చెయ్యని మేయర్ గారు మరియు డీసీసీ అధ్యక్షులు ఈరోజు ముఖ్య అతిథిగా వచ్చేసి కొమర్త మురళి గారు అన్నతో కలిసి ఆయనకి బండిని ఈరోజు సుమారు లక్ష ముప్పై నుండి నలభై వేలైంది బండి ఇవ్వడం జరిగింది. ఈరోజు కార్తీక పౌర్ణమి ఈ సందర్భంగా తుమ్మల నాగేశ్వరరావు గారికి అష్టైశ్వర్య ఆయుర ఆరోగ్యాలు ఆ భగవంతుడు ప్రసాదించాలని, ఇలానే ఇంకా ప్రజలకి సేవ చేసే సౌ భాగ్యాన్ని, ధైర్యాన్ని, బలాన్ని ఇవ్వాలని ఆ దేవుణ్ణి కోరుకుంటూ ఇలాంటి మంచి పనులు చేయడానికి మేము ఎప్పుడూ మా కుటుంబ సభ్యులు, మా మిత్రబృందం ముందే ఉంటాము. రానున్న రోజుల్లో ఇంకా మంచి పనులు ఇలా చేస్తాము. మురళి గారు మురళన్న గారి ఆధ్వర్యంలో ఇలాంటి మంచి పనులు ఇంకా కొనసాగిస్తామని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన ఇక మా యాభై ఏడు డివిజన్ ఈ నన్ను కార్పొరేటర్ గెలిపించిన యాభై ఏడు డివిజన్ ప్రతి ఒక్క వారికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం. జై కాంగ్రెస్, జై తెలంగాణ.